RG1 GM కార్యాలయంలో మెడికల్ ఇన్ వాలిడేషన్ మరియు చనిపోయిన ఎన్సీడబ్ల్యూ ఉద్యోగుల డిపెండెన్స్, ఇందులో 19 మంది పురుషులు, 5 మహిళలు, మొత్తం 24 మందికి కారుణ్య నియామక ఉద్యోగ ఉత్తర్వులు RG1 GM Shri Lalitha Kumar చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా పురస్కరించుకుని జిఎం మాట్లాడారు.
ముఖ్యంగా ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్స్ మీకు ఇస్తున్న కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్న శ్రీ రవీందర్ గారు, personnel department head, RG1 area, Shri Rangu Srinivas గారు ఏఐటిసి, శ్రీ రాజు గారు ఏఐటిసి పిట్ సెక్రటరీ, శ్రీ హనుమంతరావు గారు సీనియర్ పర్సనల్ ఆఫీసర్, శ్రీ శ్రావణ్ కుమార్ గారు ఆఫీసర్స్ అసోసియేషన్ రిప్రజెంటేటివ్, మరియు సెక్షన్ ఆఫీసర్స్, నా ఎదురుగా ఉన్న ఆఫీసర్స్ మరియు డియర్ ఎంప్లాయీస్ ఆఫ్ సింగరేణి. మీరు ఎంప్లాయీస్ కదా, అందరు హ్యాపీ ఉన్నారా? ఎంత హ్యాపీ ఉన్నారు? అవునా కదా? మీ తల్లిదండ్రుల కల, మీ కల నెరవేరింది, ఈ రోజుతో నెరవేరుతున్నది, అవునా కదా? నిజమే. ఎందుకంటే సింగరేణిలో సంపాదించడం అంటే బయట పరిస్థితులు తెలుసు మనకు, ఉద్యోగ పరిస్థితులు తెలుసు, ఉద్యోగాలు లభించే ఎంత రిస్కో తెలుసు. ఆ పరిస్థితుల్లో మన రాష్ట్ర ప్రభుత్వం కానీ, అట్లే మన గౌరవ చైర్మన్ గారు కానీ, పై అధికారులు ఇప్పుడు మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు, అవునా కదా? సో ఇది ఒక గొప్ప గొప్ప అవకాశం మీ అందరికీ. ఇంకోటి, సింగరేణి సంస్థ అనేది ఒక గొప్ప సంస్థ. ఇన్ని ఏళ్ల నుంచి ఎన్నో 130 ఏళ్ల పైచిలుకు సంవత్సరాలుగా వస్తూ ఉత్తమమైన కంపెనీల్లో, బెస్ట్ కంపెనీలో ఒకటిగా ఉన్నది, అవునా కదా? సో అందులో మీ అందరికీ ఉద్యోగం లభించడం అనేది గర్వకారణం, అందులో పనిచేస్తున్న మాకు కూడా గర్వకారణం. ఇకపోతే మీ అందరూ ఎంప్లాయీస్ ఎట్లాంటి ఎంప్లాయీస్ ఉంటారు? మామూలు ఎంప్లాయీస్ లాగా ఉంటారా, బెస్ట్ ఎంప్లాయీస్ లాగా ఉంటారా? Very good. So best employees కొన్ని లక్షణాలు ఉంటాయి, అవునా కదా? మామూలుగా మార్కెట్లో కూరగాయలు పోతే పుచ్చి కూరగాయలు ఉంటాయి, మంచి కూరగాయలు ఉంటాయి. మంచి కూరగాయల లక్షణాలు ఉంటాయి కొన్ని, అవునా కదా? మంచి అమ్మ అని అడిగి చెప్తారు, అవునా కదమ్మా? మంచి కూరగాయలకు కొన్ని లక్షణాలు ఉంటాయి, మామూలు తాలు కూరగాయలకు కొన్ని లక్షణాలు అంటే వడలిపోయి ఉంటాయి, లేకపోతే పుచ్చిపోయి ఉంటాయి, లేకపోతే మెత్తబడిపోయి ఉంటాయి. అంటే మంచి కూరగాయలు నవ్వు నవ్వు నడుతూ ఉంటాయి, గట్టిగా ఉంటాయి. అట్లనే ఎంప్లాయీస్లో కూడా బెస్ట్ ఎంప్లాయీస్కి లక్షణాలు ఉంటాయి, ఉండవు? ఏముంటాయి బెస్ట్ లక్షణాలు? బెస్ట్ ఎంప్లాయీస్ ఎట్లా చేయాలి, ఎట్లుంటారు?
మీరు కాదు, మిమ్మల్ని కాదు, హరీష్.
సిన్సియర్గా పని చేయాలి. పని చేస్తే బెస్ట్ ఎంప్లాయీ.
ఎట్లా చెప్పండి?
చెప్పండి మీరే. మిమ్మల్ని అడిగింది చెప్పండి.
ఫస్ట్ క్వాలిటీ ఏంటి అంటే క్రమశిక్షణ.
చెప్పండి.
క్రమశిక్షణ అంటే ఒక రోజు వచ్చి ఒక రోజు రాని వాళ్ళు, మళ్ళీ ఒక 2 రోజులు వస్తే 2 రోజులు రాని వాళ్ళు, వాళ్ళు బెస్ట్ ఎంప్లాయీస్ అవుతారా? ఎప్పుడు వస్తారో ఎప్పుడు రారో తెలియదు, వస్తే సరిగ్గా పని చేస్తారో వాళ్ళు బెస్ట్ ఎంప్లాయీస్ కాదు. క్రమశిక్షణ అంటే డిసిప్లిన్, అంటే టైంకి పని చేయడము, చెప్పిన పని చేయడము, అవన్నీ క్రమశిక్షణ ఫస్ట్ది.